هن کان ڏيھه آئي رهي آهي మేము <laughs> ఎవరైతే నమోదు చేయాలి మాకు మేము హెచ్చరిస్తున్నాం ఒకవైపు తెలంగాణ కన్నా అదనంగా జీతం పెంచుతానని హామీ ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఈరోజు కోరుతుంటే ఇవి ఈ ప్రభుత్వానికి కనిపిస్తుంది సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది అంగన్వాడీలోకి గ్రాడ్యూటీ అమలు చేయమని గుజరాత్ కర్ణాటక రాష్ట్రాలు అమలు చేస్తున్నప్పుడు కూడా అనే గ్రాడ్యుటీ ఈ రోజు ప్రభుత్వం మాట్లాడడం లేదు రిటైర్మెంట్ వేలు ఇరవై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటుంది ఈ రోజు లక్ష రూపాయలు పెంచాము హెల్పర్ లకి నలభై వేలు పెంచామని చెప్తుంది అది ఎంత మాత్రం అని ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్కర్ కి ఐదు లక్షలు హెల్పర్ కి మూడు లక్షలు ఇవ్వాలని మేము కోరుతున్నాం ఈ రోజు